మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి, నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి.
బాబా దేహధారిగా ఉన్నప్పుడు ఆయనతో 12 సంవత్సరాల అనుబంధాన్ని కలిగి ఉన్న అదృష్టశాలి బప్పాజీ. ఇతడు లక్ష్మణ్ మామ యమున దంపతుల ఏకైక సంతానం. తనకు చిన్ననాటి నుండి బాబాతో మంచి అనుబంధం ఉండేది. తరచూ ద్వారకామాయికి వెళ్ళి బాబాతో ఎక్కువ సమయం గడిపేవాడు. బాబా కూడా తనను ఎంతగానో ప్రేమిస్తూ తనతో ఆటలాడేవారు. బప్పాజీ మరాఠీ పాఠశాలకి వెళ్ళి 7వ తరగతి వరకు చదువుకున్నాడు. అతను 1910 నుండి బాబా సేవను ప్రారంభించాడు. tatyasahebnoolker శరీరంపై మొత్తం 11 రాచకురుపులు లేచి తీవ్రమైన అనారోగ్యానికి గురై పడక నుండి కదలలేని పరిస్థితి ఏర్పడడంతో బాబా దర్శనం కోసం తప్పించిపోతూ ఉండేవాడు. ఒకరోజు తన పెద్ద కుమారుడైన వామన్రావుని పిలిచి బాబాకు తన కోరిక విన్నవించమని చెప్పాడు. వామన్రావు ద్వారకామాయికి బయలుదేరాడు. అతడు ద్వారకామాయికి వెళ్ళేటప్పటికీ 7-8 ఏళ్ల బప్పాజీతో బాబా ఆడుకుంటున్నారు. వామన్రావు బాబాకి నమస్కరించి తన తండ్రి కోరికను విన్నవించాడు. అప్పుడు బాబా, అలాగే అతనికి దర్శనం లభిస్తుంది, అల్లా అచ్చా కరేగా అని చెప్పి తిరిగి బప్పాజీతో ఆడుకోసాగారు. వాడికి ఏవేవో కబుర్లు చెప్పి నవ్విస్తున్నారు. ప్రేమతో వాడు బొగ్గగిల్లి ముద్దు పెట్టుకుంటున్నారు. అప్పుడు నెత్తి మీద మూట పెట్టుకుని బట్టలమ్ముతూ ఒకతను ఆ దారిని వెళుతున్నాడు. అతని చేతిలో పూలు అల్లిన అందమైన రుమాలున్నాయి. వాటిలో ఎర్రటి రుమాలు ఒకటి బప్పాజీని ఆకర్షించింది. బాబా, ఆ ఎర్ర రుమాలు నేను తీసుకోనా అని అడిగాడు. అప్పుడు బాబా, తీసుకో అన్నారు. బప్పాజీ ఆ ఎర్ర రుమాలను తీసుకొని మడత పెట్టి తన తలకు చుట్టుకొని బాబా పాదాలకు నమస్కరించాడు. బాబా ప్రేమతో వాడి బుగ్గ గిల్లారు. వాడు తర్వాత ఆ రుమాలను తన తల మీద నుండి తీసి బాబా తల మీద పెట్టి పకపకా నవ్వాడు. బాబా అభ్యంతరమేమీ చెప్పలేదు. ఆ రుమాలు కిరీటమైనట్లు తాము రాజైనట్లు నటిస్తూ ఆ టీవీ దర్పం ప్రదర్శిస్తూ బాబా చిరునవ్వు నవ్వారు. బప్పాజీ చప్పట్లు చరుస్తూ పకపకా నవ్వాడు. బాబా తర్వాత ఆ రుమాలను తీసి బప్పాజీ తలపై పెట్టారు. బప్పాజీ దానిని తిరిగి బాబా తలపై పెట్టాడు. బాబా తిరిగి దానిని బప్పాజీ తలపై పెట్టి ఇక ఆ ఆట చాలన్నట్లు వాడి బుగ్గ చిదిమి అనునయించారు. చమత్కారం ఏమిటంటే ఈ సన్నివేశాన్నంతా సాఠేవాడలో ఉన్న nulker దర్శించగలిగాడు. అలా బాబా అతని కోరిక తీర్చారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి. వెన్నెల ఊయల నీకు, వేదాలే ఊయల నీకు, వేయి కనులు చాలవురా.